హాయ్ అండి, Mana vantinti ruchulu స్వాగతం. మనం ఈరోజు చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి పేడా రెసిపీ అండి. ఇంట్లో ఉండే వస్తువులతో చాలా ఈజీగా, టేస్టీగా, చాలా త్వరగా చేసుకోవచ్చండి. పిల్లలు ఎప్పుడైనా అడిగినప్పుడు ఇట్లా హెల్తీగా చేసి పెట్టారంటే పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలపండి.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని దాంట్లోకి కప్పున్నర పాలు వేసుకుందామండి. వన్ మినిట్ టూ మినిట్ మరిగించుకోవాలండి పాలని. స్టవ్ చిన్న పెట్టుకుంటే టూ మినిట్స్ అవుతుంది, కొంచెం పెద్ద పెట్టుకుంటే వన్ మినిట్లో అయిపోతుందండి. ఇప్పుడు ఇలా మరుగుతుంది కదా, ఇప్పుడు దీంట్లోకి హాఫ్ కప్పు బెల్లం తురిమేసుకుంటున్నాను. వేడి వేడి పాలలో బెల్లం వేస్తే ఇదండి పాలు పగిలిపోతాయి కదండి. కోవా వేసుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా వేస్తున్నానండి. ఇప్పుడు దీంట్లోకి వన్ కప్పు కొబ్బరి పొడి వేసుకోవాలండి. వేసుకొని కలుపుకుందాము. ఇప్పుడు మనము ముప్పావు కప్పు నీళ్ళు వేసుకోవాలండి ఒక గిన్నెలో. ఇప్పుడు ఈ వాటర్లోకి అరకప్పు పాలపొడి వేసుకొని మొత్తం కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. ఇదిగోండి, మొత్తం ఇలా క్రీమ్లా కలుపుకోవాలండి. ఇదిగోండి, మనం వేసుకున్న కొబ్బరి పొడి, బెల్లం అంతా పాలు అన్నీ దగ్గరికి అయ్యాయి కదా. దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పాల పొడి మిశ్రమం ఉంది కదండి, దాన్ని వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. స్టవ్ని లో టు మీడియంలో పెట్టుకొని కలుపుతూ ఉండాలండి. ఇదిగోండి, ఇలా దగ్గరికి అయ్యి ఇట్లా ప్యాన్ నుంచి సపరేట్ కావాలండి. అయ్యే వరకు మనం ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇలా అవుతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారాక మిగతా ప్రాసెస్ చేసుకుందాం.
ఇదిగోండి, చల్లారిపోయింది. ఇప్పుడు మనము దీన్ని పేడల్లాగా వేసుకుందాము. ఇదిగోండి, ఇలా ఇలా వేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. పూర్తి చల్లారే వరకు మాత్రము పెట్టుకోకండి, కొద్ది గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసుకోండి. ఇదిగోండి, ఇలా ఇలా పేడల్లాగా వేసుకొని వేరే ప్లేట్ పెట్టుకుని మొత్తం ఇలానే వేసుకోవాలి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వంటకాలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే పేడ రెసిపీ రెడీ అండి.